నా పేరు దివ్యశ్రీ అండి. నేను సెంట్రల్ నియోజకవర్గం, మాది విజయవాడ.
మేడం గారు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు 11 నెలల్లో chandrababu నాయుడు గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
పనితీరు సూపర్గా ఉందండి. మన సంక్రాంతి నాటికి రోడ్లు ప్రతి ఊర్లకి వెళ్ళేటప్పుడు జనాలు ఏ సమస్య రాకుండా ఉండటానికి బాబు గారు రోడ్లు వేయించారండి. పెన్షన్ జగన్ ప్రభుత్వంలో పెంచడానికి 1000 రూపాయలు పెంచడానికి 250 రూపాయలు చొప్పున 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు పెట్టింది ఆయన గారికి. మన chandrababu Naidu గారు రావటమే 1000 రూపాయలు పెన్షన్ వేసేసారండి. 3000 అన్నది 4000 చేశారు. ఒకేసారి 1000 రూపాయలు పెంచిన ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉందని నేను అడుగుతున్నాను. ఈ ప్రభుత్వంలో బాగా జరుగుతున్నాయి. రేపు నెల నుంచి మీకు తల్లికి వందనం అని చెప్పి చెప్తున్నారండి. అది కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఆడవాళ్ళకి గ్యాస్ భారం అనేది లేకుండా ఏటా 3 గ్యాస్ బండ్ల చొప్పున మన ప్రభుత్వంలో ఇస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మేము ఒకదాన్ని తీసుకున్నాం, మాకు సబ్సిడీ వచ్చింది. ఇంకా 2 రావాలి మాకు. ఇంకా రేపొద్దున మాకు స్కూల్ పిల్లలకి వాళ్ళకి బాబు గారు స్కూల్ తెరిచే లోపల 15,000 వేస్తాము ఒక్కొక్క బిడ్డకి అన్నారు. మాకు ఎంతో పిల్లలకి భారంగా అనిపించేది ఫీజులు కానీ ఏమైనా కానీ, అలాంటి భారం తగ్గిస్తారని మేము ఆశిస్తున్నామండి.
మీరు పక్కన చూసుకుంటే రాజధానిని 3 సంవత్సరాలు కట్టగలరా? ఎట్లా కడతారు అనుకుంటున్నారు? పక్కన చాలా అప్పులు ఉన్నాయి, అప్పులు తీర్చుకుంటూ రాజధాని కట్టగలరా?
రాజధాని అప్పులు తీర్చు రాజధాని కడతామండి. పైనుంచి మన బాబు గారి పాలన అనేసరికి పైనుంచి వచ్చి నిధులు వస్తున్నాయి. ఆ నిధుల ప్రకారం మేము కట్టగలుగుతాం. మా బాబు గారు ఉన్నారు అంటే ఆయన ధైర్యం, ఆయన ఇప్పుడు ఆయన కాదండి, ఏనాడు నుంచి ఉన్నా ఆయన పనితీరు అయితే తెలిసే ఇతర దేశాల నుంచి కూడా మనకు ఫండ్ తీసుకొస్తున్నారు, ఇస్తున్నారు.
అదే విధంగా పోలవరం సంగతి ఏంటంటారు?
పోలవరం ప్రాజెక్టు కూడా సక్సెస్ అయిపోతుందండి, ఆ పనితీరు కూడా అయిపోతుంది.
ప్రజెంట్ చూసినా మన రాష్ట్రం యొక్క పరిస్థితి చాలా అగమ్యగోచరంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మా పథకాలు మొత్తం బాబు గారు చేస్తారని మీరు అనుకుంటున్నారు, ఇస్తారనుకుంటున్నారు?
బాబు గారు ఈ పథకాలన్నీ అమలుపరుస్తారండి. ఎందుకంటే వాళ్ళ ప్రతి పెట్టిన పథకం కూడా అందరికీ, పిల్లలకు కానీ ఆడవాళ్ళకి కానీ ఎవరికైనా సమస్యలు అనేది రాకుండా పనితీరు కోసం చేశారండి. ఇప్పుడు మేము పథకాలు పెట్టలేదనుకోండి, జగన్ ప్రభుత్వంలో ఆ వైసీపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏమంటారు, మా వైసీపీ జగన్ ఇచ్చాడు మీరు ఇవ్వలేదా చందలే. కానీ మా లెక్క ప్రకారం పథకాలు అనేది పెట్టకూడదు. పథకాలు పెట్టిన కాంచి మనకి ఇతర దాని మీద భారం పడతమే తప్ప ఏమీ లేదు. కానీ వాళ్ళు ఇవ్వాల్సి ఇచ్చారు కాబట్టి మేము ఇస్తున్నామండి.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు chandrababu, మోడీ, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఎలా ఉందంటారు? వాళ్ళ యొక్క పాలన.
మహాకూటమి ప్రభుత్వం సూపర్గా ఉందండి. మహాకూటమి ప్రభుత్వం సూపర్గా ఉందండి. ఒకళ్ళ మించి ఒకళ్ళు మేము ఇది చెయ్యాలి ఇది చెయ్యాలని చెప్పి పోటా పోటీగా పనులు జరుగుతున్నాయండి.
సరే.